నిత్యం ప్రజల మధ్య ఉండే ప్రజా ప్రతినిధి కావాలా లేక ఢిల్లీలో ఉండే ప్రతినిధి కావాలా అనే విషయం సమయం ఆసన్నమైందని వెస్ట్ వైసిపి అభ్యర్థి షేక్ ఆసిఫ్ ప్రశ్నించారు. ఎక్కడ ఉండే నాయకులకు అధికారం ఇస్తే వారు ఏ విధంగా ప్రజల ఇబ్బందులను తొలగిస్తారంటూ వారు ప్రశ్నించారు. 38వ డివిజన్లో ఆసిఫ్ స్థానిక కార్పొరేటర్తో కలిసి ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాస్తవంగా అభివృద్ధి
పశ్చిమ నియోజకవర్గం 38వ డివిజన్ కార్పొరేటర్ గారైన రహమతునిసా గారి ఆధ్వర్యంలో, అలాగే హయాత్ గారు, అలాగే ఈ యొక్క డివిజన్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, కార్పొరేటర్లు, చైర్మన్లు, డైరెక్టర్లు అందరూ కలిసి ప్రతి గడపకు వెళ్ళి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తెలుసుకుని ముందుకెళ్తున్నాం. తప్పకుండా ప్రజల్లో మంచి స్పందన వస్తుంది. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఏదైతే ఈ యొక్క కొండ ప్రాంతం వాళ్ళకి వెళ్ళి కొండ ప్రాంతాన్న సమస్యలు అడిగి తెలుసుకుంటున్నాం. కొండపై పై ప్రాంతాన్ని కూడా వెళ్ళి పథకాలు వస్తున్నాయా మీకు అంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారా, జగనన్న లేని లోటు మాకు తెలిసిందయ్యా, జగనన్న మొన్న లేకపోయేటప్పటికి 1వ తారీఖు మాకు పెన్షన్ రాలేదు, మేము కొండపై ప్రాంతం నుంచి వచ్చి కింద దిగి పెన్షన్ తీసుకునేటప్పుడు 4-5 రోజులు పట్టింది, మేము నానా ఇబ్బందులు పడ్డాం, మళ్ళీ జగనన్న వస్తే కానీ మాకు ఇవన్నీ ఎక్కడైతే జగనన్న మాకు వచ్చి ఇక్కడ వచ్చి పథకాలు ఇచ్చేవాళ్ళు ఇంటి దగ్గరికి, ఆ పథకాలన్నీ మళ్ళీ రావాలంటే జగనన్నే రావాలని చెప్పేసి స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రజలే చెప్తున్నారు. అలాగే ఈ యొక్క కొండ ప్రాంతం చాలా వరకు చాలామందికి మాకు ఇల్లు రావట్లేదయ్యా, మాకు అమరావతిలో ఇల్లు ఇచ్చారు, అక్కడ ఇల్లులు రావట్లేదంటే మేము చెప్తున్నాం, అమ్మా మీరు ఎక్కడైతే ధనవంతులు ఉంటారో అక్కడ మీరు ఉండకూడదనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు కోర్టుకు వెళ్ళి మీకు ఇల్లు రాకుండా చేశాడు. మరి జగనన్న మీరు మంచి అమరావతిలో ఉండాలి, ఒక పేదవాడు కాకుండా ధనికుడు కాకుండా అలాగే ఎవరికి తేడా లేకుండా ఉండాలని చెప్పి మంచి సంకల్పంతో అక్కడ మీ ఇల్లు కేటాయిస్తే చంద్రబాబు దురుద్దేశంతో ఆ ఇల్లులు రాకుండా చేసిన పాపం చంద్రబాబు నాయుడుది.